అమ్మా ఇవాళ ఏమో డబ్బా చేత్ర పట్టినావు?
మన పాలు.
ఇగో మా బర్రె పాలు అనమాట. అసలు మరి
రోజు పల్చటి పాలు తాగలేక చచ్చిపోతున్నాం.
ఈ రోజు అయితే చిక్కటి చాయ్ తాగబోతున్నాం. మరి పాలైద్దా మళ్ళీ గడ్డ అయిద్దా తెలియదు. ఫస్ట్ టైం అమ్మ చేతితోనే పెడుతుంది అనమాట. మరి ఎట్లా వస్తాయో కామెంట్ కాదు, వీడియో అయితే తీస్తా ఇంకొకటి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ రోజుకైతే నాలుగు రోజులు అనమాట బర్రీని.
తాగొచ్చా తాగకూడదా నాలుగు రోజుల బర్రె పాలు కామెంట్ పెట్టండి.
కొంతమంది తాగొచ్చు అంటారు, కొంతమంది ఏమో నాలుగు రోజులు ఐదు రోజులు ఇట్లా పెడుతున్నారు. మరి తాగాల, తాగుతున్నాం ఆల్రెడీ అయితే. ఎందుకంటే చాలా సార్లు మా దగ్గర బర్రె ఉంది కాబట్టి మూడు రోజులకే మంచి పాలు అవుతాయి. నాలుగో రోజు ఐదో రోజు నుంచి అయితే ఇట్లా తాగుతాం అనమాట మేము.
చాయ్ పాలు కాదు.
జున్ను వాళ్ళు అయితే మా సైడ్ ఉన్న వాళ్ళకి అందరికీ ఇద్దరు ముగ్గురికి అయితే ఇచ్చినాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి చాయ్ తాగేటప్పుడు ఇంకొక వీడియో తీస్తాం, అసలు చాయ్ అయిందా లేదా అనేది.